అన్న, డబ్బు గురించి చాలామంది చాలా చెప్తుంటారు కదా, అంటే ఇంకా డబ్బు గురించి ఏమన్నా కొత్త పర్స్పెక్టివ్ ఏమన్నా ఉందా?
ఎన్నో పర్స్పెక్టివ్స్ ఉన్నాయి, అందులో డౌటింగ్ లేదు. కానీ డబ్బు లేకపోతే బతకడం కష్టమని అందరికీ తెలుసు. కానీ డబ్బు ఎలా సంపాదించాలో చాలామందికి తెలియదు. ఒకటి, వచ్చిన డబ్బు ఏం చేయాలో చాలామందికి తెలియదు. డబ్బుని అహంకారానికి లేకపోతే నేను ఇది అని చూపించుకోవడానికి దుర్వినియోగం చేసేవాళ్ళు కొందరు, డబ్బు ఉంది కదా అని వ్యసనపరులు అయ్యేవాళ్ళు కొందరు. సో డబ్బు ఒక ఆట ఆడుకుంటుంది మనిషితోటి, అందులో ఏం డౌట్ లేదు. కానీ సిటీకి వచ్చిన తర్వాత నాకు ఫస్ట్ నన్ను ఇబ్బంది పెట్టింది డబ్బే. అంటే అడుగడుగునా నిన్ను ఇబ్బంది పెడుతుంది డబ్బు. లేకపోతే టీ తాగాలన్నా డిపెండెన్సీ, బస్ ఎక్కాలన్నా డిపెండెన్సీ, హఠాత్తుగా ఎవరికైనా జ్వరం వస్తే డిపెండెన్సీ, సినిమాకి పోవాలన్నా డిపెండెన్సీ. నిజంగా ఏదైనా పెద్ద కుటుంబ సమస్య వచ్చిందనుకో, ఇంతమంది ఉన్నారు ప్రపంచంలో, కోటాను కోట్ల మంది నీ చుట్టే తిరుగుతుంటారు ఈగల్లాగా, ఒక్కడు రూపాయి ఇవ్వడు, అడిగినా ఇవ్వరు. ఎందుకంటే ఆ దైన్యత అంటారు కదా, ఆ దీనత్వం నీకు డబ్బుని నీ వైపు రానివ్వదు. It makes you just beggar. So నాకు అందుకు నేను చాలా ఆలోచించింది, నాకు డబ్బు పట్ల వ్యామోహం లేదు, ఇప్పుడు నాకు స్పష్టత ఉంది. కానీ 2009కి ముందు అంటే 2003, 4, 5, 6, 7, 8 నిరంతరము నేను డబ్బు గురించి ఆలోచించేవాడిని. ఇనిషియల్గా కొంచెం నెగిటివ్గా ఆలోచించిన తర్వాత తర్వాత నాకు ఒక స్పష్టత వచ్చింది. నేను తర్వాత 2009 తర్వాత మన శేఖర్ విన్సీ అని ఒక మిత్రుడు వస్తే వాడితో ఒక కాన్వర్జేషన్ చేసిన, వాడి ఛానల్లో ఉంటుంది, వీలైతే డౌన్లోడ్ చేసుకొని పెడతా. అంటే ఈ ప్రకృతిలో బతకడానికి శ్వాస అవసరం, ఈ ప్రపంచంలో బతకడానికి డబ్బు అవసరం, ఈ రెండు అత్యంత ముఖ్యమైన విషయాలు జీవితానికి అని నేను గుర్తించాను. ఇప్పుడు నేను సన్యాసిని కాదు, బైరాగిని కాదు, నేను ఈ సమాజంలో బతుకుతున్న ఒక జీవిని. అట్లా నాకు ప్రకృతితో సమన్వయం కావాలి అంటే నాకు శ్వాస పట్ల అవగాహన ఉండాలి, అట్లాగే నాకు ప్రపంచంతో సమన్వయం కుదరాలంటే నాకు డబ్బు పట్ల అవగాహన ఉండాలి. ఈ రెండింటిలో ఏది మిస్ అయినా ఆస్తమా తప్పదు. ఇప్పుడు ఆర్థిక సమస్యలు అంటే డబ్బు పరంగా ఆస్తమా వచ్చిందని, సో అందుకని ముందే గుర్తించాలి. సో ఈరోజు అందుకే ఒక చిన్న సూచన అనుకోండి, ఎందుకంటే సలహాలు ఇవ్వడం నేను చేయను కాబట్టి. ప్రతిరోజు 3-4 గంటలు ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యులు, ఈ భూమి మీద ఎంతమంది ఉన్నారో అంతమంది డబ్బు గురించి తప్పక ఆలోచించాలి. కొంత డబ్బు సంపాదించడానికి ప్రయత్నం చేసే పని గురించి ఆలోచించాలి. సో రెండే మాటలు, ఈదర్ ఇమ్మీడియట్గా డబ్బు వచ్చే పని ఎంచుకో, లేదా ఇప్పుడు నువ్వు చేసే పని వల్ల భవిష్యత్తుతో డబ్బు వస్తుంది అన్న స్ఫురణలో చేయి. ఎగ్జాంపుల్, నువ్వు సినిమా చూస్తున్నావు, భవిష్యత్తులో డబ్బు వస్తుంది దానివల్ల రాదు, అందుకని అది అనవసరం గుర్తించు. ఎంటర్టైన్మెంట్ కోసం ఓకే, ఇప్పుడు నేను డబ్బు పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుతున్నా కనుక.
రెండవది, ఒకటి సినిమా చూస్తుంటాడు, నేను సినిమా తీయాలన్న ఉద్దేశంతో, అప్పుడు అది డబ్బు సంపాదించే ఉద్దేశంతో తీస్తున్నాడు కాబట్టి దాని అదొక ఇంపార్టెంట్ యాక్టివిటీ కిందకి వస్తుంది. సో ఇప్పుడు ఈ క్షణం డబ్బు వచ్చే పని అంటే ఇప్పుడు టీ అమ్ముతాడు ఒకడు, ఇప్పుడు ఇడ్లీ అమ్ముతాడు ఒకడు, ఇప్పుడే కిరాణా షాప్ పెట్టుకుంటాడు. ఇప్పుడు ఈ క్షణమే తను చేస్తున్నాడు, తనకు డబ్బు వస్తుంది. ఇప్పుడు నేను యూట్యూబ్ చేస్తున్నాను అనుకో, ఇప్పుడు డబ్బు రాదు నాకు. ఒకవేళ కోటి మంది చూస్తే కొంత డబ్బు వస్తున్న ఉద్దేశంతో చేస్తున్నాను అనుకుందాం. అట్లా ఈ రెండు రకాలుగా డబ్బు గురించి ఆలోచించాలి. సో క్రియేటివ్ పర్సన్ ఏం చేస్తాడు, భవిష్యత్తులో డబ్బు వస్తుంది అన్న ఒక హోప్తో ఒక వర్క్ని క్రియేట్ చేస్తాడు. ఖచ్చితంగా నువ్వు చేసే పనికి డబ్బు వచ్చే లక్షణం కలిగి ఉండాలి. ఏది పడితే చేయకూడదు. ఇప్పుడు నన్ను చాలామంది అంటారు, మేము సీసాల మీద పెయింటింగ్ వేస్తాం. నేను చెప్తాను, వద్దు, క్యాన్వాస్ మీద వేయండి. ఆహా, సీసాలు అయితే వాళ్ళకి అర్థం కాదు. అమ్మ అదే బొమ్మ క్యాన్వాస్ మీద వేసామనుకో, అది ఎక్కువ రోజులు భూమి మీద ఉంటుంది, దాన్ని ఎగ్జిబిషన్ చేయొచ్చు, దాన్ని సేల్ చేయొచ్చు. సీసా పగిలిపోతుంది, ఒకసారి పగిలిపోతే దాన్ని మళ్ళీ మనం అతికించలేము, క్యాన్వాస్ పగిలిపోదు. అయినా సరే సమయం అంతా వేస్ట్ చేస్తారు. ఇప్పుడు నువ్వు కుట్లు అల్లికలు పెట్టి నీ కళ్ళు పోగొట్టుకోకు, దాంట్లో ఒక 10% ఎనర్జీతో ఒక పెయింటింగ్ అయ్యి. నేను చాలామంది మహిళలకు నేను సలహా ఇస్తాను, ఇప్పుడు పిల్లల్ని ఎట్లా పెంచారని చెప్తారు కదా, పిల్లల్ని ఎలా పెంచాలని ఒక బుక్ రాసి ఒక బుక్ పెట్టండి. ఈ బుక్ రాయకపోతే తెలుసుకోండి. కానీ ఊరికే కూర్చొని కొట్లాడుకుంటూ పక్క వాళ్ళని ద్వేషించుకుంటూ సమయం అంతా వృధా చేసుకుంటారు. అసలు నాకు డబ్బు అక్కర్లేదు అని ఎవడైతే అంటాడో వాడు అబద్ధం చెప్తున్నాడు ఈ సమాజంలో. ఈ సమాజంలో చిన్నజీయర్ స్వామికి కానీ, సద్గురువుకి కానీ, ప్రధానమంత్రి మోదీకి కానీ, అట్లాగే ఒక సాదాసీదా గృహస్థుకి కానీ డబ్బు అవసరం. వాళ్ళు చేతిలో డబ్బు పట్టుకోకపోవచ్చు. ఇప్పుడు రమణ మహర్షి వారు డబ్బుని పట్టుకోలేదని చెప్తారు, బట్ ఆయన భోజనం చేశాడు, ఆ భోజనం డబ్బే కదా. ఆయన పట్టుకోవచ్చు, పట్టుకోకపోవచ్చు, ఆయనకు వ్యామోహం లేకపోవచ్చు. కానీ ఒక రోజు నాది గడవాలంటే ఇప్పుడున్న ప్రస్తుత సమాజంలో మినిమం 100 రూపాయలు ఆవశ్యకం. నేను చెట్టు మీద ఉంటా ఒక సన్యాసిలాగా, కానీ ఆకలి, అది చెట్టు నుంచి ఆకులు తింటే కాదు కదా, దానికి కావాల్సినది తినాలి. సో అందుకని బ్లైండ్గా మాట్లాడకుండా అది అత్యంత ఆవశ్యకమైన దాని గురించి సరైన అవగాహన తెచ్చుకోగలిగితే జీవితం నిజంగా చాలా బాగుంటుంది. సరే, కోటీశ్వర్లు కమ్మని అట్లా మోటివేట్ చేసే స్టూపిడ్ పర్సన్ నేను కాదు. ఉత్తగా నువ్వు మోటివేషన్ స్పీచెస్ విన్నంత మాత్రాన, ఈ మనీ మంత్రాలని పిచ్చివాగుడు మాట్లాడినంత మాత్రాన కోటీశ్వరుడు ఏమి కాదు. కోటీశ్వరుడు ఇంకొన్ని కోట్లు సంపాదించగలడు. లేదా మనం రీసెంట్గా ఓ టాక్ చేసుకున్నాం, ఆకస్మిక ఐశ్వర్యం కలగాలంటే కొంచెం లక్ ఉండాలి, లేదా డిస్రప్టివ్ ఐడియాస్తో ప్రపంచంలోకి వెళ్ళాలి, నీకు సంపద కంటే చాలా ఉన్నతమైనటువంటి మేధస్సు కలిగి ఉండాలి. అవేవి లేనప్పుడు నీకు ఐశ్వర్యం రాదు. ఊరికి కూర్చుంటే డబ్బు ఎట్లా వస్తుంది? నేను డబ్బు సంపాదించగలను అని అఫర్మేషన్స్ రాసుకుంటూ నేను దైవాన్ని, నేను కోటీశ్వరుని అవుతాను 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 కావు.
అదంతా మూర్ఖత్వం. అది నేను నిష్క్రియాపరత్వంలోకి నెట్టేస్తుంది. అందుకని ఈరోజు నేను చెప్పాలనుకున్న ఒక రియలిస్టిక్ అప్రోచ్ ఉన్న విషయం ఏంది, ఈదర్ తక్షణం డబ్బు వచ్చే పని చేయి, రోజు కపుల్ ఆఫ్ అవర్స్ డబ్బు కోసం పని చేయాలి. ఇప్పుడు ఇంట్లో గృహస్థులు ఉంటారు, అందరూ కలిసి ఒక కుటుంబ సభ్యులు కలిసి ఒక ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేయండి. నేను చెప్తాను, నేను మా ఇంట్లో వాళ్ళందరికీ చెప్తాను, ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి. Don't waste time. చిన్న చిన్న విషయాల గురించి గొడవలు పడి మనసు చెడగొట్టుకోకండి. ఒక అంశాన్ని నేర్చుకోవడం కోసం మనసు చెడగొట్టుకోండి. ఒక పుస్తకం చదివితే అర్థం కాలేదని ఏడవండి, కానీ ఎవడో నీ మాట వినడం లేదని ఏడవకండి. రాధా మనోహర్ దాస్ చెప్తాడు కదా, చనిపోయిన వాళ్ళను కానీ బతుకున్న వాళ్ళ గురించి కానీ ఎవడైతే చింతిస్తాడో వాడు వేస్ట్ ఫెలో. ఎవరి గురించి చింతించడానికి లేవు. నీవు ఒక పని చేయడానికి ఉన్నావు, ఎట్లయితే ఒక ఫ్లవర్ విరబూస్తుందో అట్లా you also do something. So రోజులో తక్కువలో తక్కువ 2 గంటలు, ఎక్కువలో ఎక్కువ 8 గంటలు డబ్బు ఎలా వస్తుంది అన్న విషయం గురించి ప్రతి ఒక్కరూ మరణశయ్య మీద ఉన్న వ్యక్తి కూడా ఆలోచించాలంట నేను. అదొక మంచి ధ్యాన ప్రక్రియ. దాని పట్ల వ్యామోహం లేకపోతే చాలా బాగుంటుంది. అందరు ఫ్రెండ్స్ అందరూ కలిసి చిన్న ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఒక్కడే ఒక 20 లక్షలు పెట్టాలంటే కష్టమవుతుంది. 10 మంది కలిసి 2-2 లక్షలు వేసుకుంటే 20 లక్షలు జమ అవుతాయి. ఒక్కడే ఒక ఆఫీస్ పెట్టుకోవాలంటే కష్టమవుతుంది. ఒక 10 మంది ఫ్రెండ్స్ కలిసి ఒక్కొక్కరు 2-2 వేలు వేసుకుంటే ఈ ఏరియాలో ఫ్లాట్ వస్తుంది. కానీ ఈగోస్ వచ్చేస్తాయి. సో జీవితాన్ని అర్థం చేసుకోవాలంటే ఊరికి దూరం కూర్చొని అన్నిటి నుంచి పారిపోయి కాదు, సముద్రంలోకి దుంకితేనే ఈత వస్తుంది. అట్లా సమాజంలోకి దుంకితేనే డబ్బు అర్థమవుతుంది, ఈ యొక్క ద్వేషాలు అర్థమవుతాయి, ఈర్ష్యలు అర్థమవుతాయి, అసలు ఈ మనిషి దేన్ని కోరుకుంటుండో అర్థమవుతుంది, ఇవన్నీ అర్థమవుతాయి. డబ్బుని అర్థం చేసుకోకుండా ఇప్పుడున్న కాంటెంపరీ స్పిరిచువాలిటీలో there is no liberation. ఒకప్పుడున్న బుద్ధుడి టైంలో ఉన్న లిబరేషన్ వేరే. అంటే లిబరేషన్ రావడానికి అప్పుడు ఏం పెద్ద ఆటంకాలు లేవు. బుద్ధుడున్న సమయంలో ఏం ఆటంకాలు ఉంటాయి? What is it? నేను మనిషిని అత్యంత బాధించేది మహా అంటే శృంగారం ఏంటది, అంతకుమించి ఏముంటుంది చెప్పు. కానీ ఇప్పుడు అట్లా కాదు, వేవేల ఆప్షన్స్ ఉన్నాయి, గేమ్స్ ఉన్నాయి, పబ్బులు ఉన్నాయి, క్యాసినోలు ఉన్నాయి, పార్కులు ఉన్నాయి, పాలిటిక్స్ ఉన్నాయి, సినిమా నిన్ను 100 రకాలుగా లాగే అంశాలు ఉన్నాయి. ఇప్పుడు కష్టం లిబరేషన్. ఒకప్పుడున్న మనిషికి అంత అవగాహన అక్కర్లే, కానీ ఇప్పుడున్న మనిషికి చాలా అవగాహన. సో నేను చెప్పాలనుకుంటున్నది చాలా సింపుల్. ప్రతిరోజు కుటుంబ సభ్యులందరూ అట్టగా ఫ్రెండ్స్ కలుసుకున్నప్పుడు ఊరికే పనికిరాని విషయాలు డిస్కస్ చేయకుండా ఎవరైతే అరే డబ్బు ఎలా ఎర్న్ చేద్దాం, అది కూడా చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, ఆరోగ్యవంతంగా, what brings money to us. రెండోది, మనీ వచ్చిందా నెక్స్ట్ స్టేజ్ ఉంది, దాని పట్ల వ్యామోహం లేని స్థితిలోకి రావాలి, లేకపోతే మళ్ళీ కొట్టుకుపోతావు. చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు ఎవడన్నా ఎక్కువ శ్వాసిస్తున్నాడు అనుకో, వాడు బాగా శ్వాసిస్తున్నాడని కాదు, ఆస్తమా ఉందని. అట్లా అతిగా ఆలోచించు డబ్బు గురించి, డబ్బే లోకమని నేను చెప్తలేను, కానీ డబ్బు అవసరం. అది ఎంత ఆరోగ్యకరంగా నీ లైఫ్లోకి వస్తుంది అన్న దానికి నీవే ద్వారం ఓపెన్ చేయాలని మాత్రమే నేను చెప్పాలనుకుంటున్నాను. సో ఇక్కడి నుంచే మీ అందరిలో ఓపికకు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. అందరూ కలిసి డబ్బు ఎట్లా వస్తుందో ఆలోచించడం మొదలుపెట్టండి. రోజులో couple of hours, 2 hours, 3 hours. మన అదృష్టవశాత్తు ఇంటర్నెట్ ఉంది, ఆన్లైన్ బిజినెస్ ఉంది, అమెజాన్ ఉంది, టీషర్ట్ ఉంది. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, నేను త్వరలో చేస్తాను. డబ్బు పట్ల వ్యామోహంతో కాదు. అంటే don't be stupid, don't be really stupid. అంటే మాటల్ని అర్థం చేసుకోకుండా ఏదో ఒకటి అనకండి. జీవితకాలం అతి సాధారణ జీవితమే గడపాలి, నడుచుకుంటూనే పోవాలి, కానీ చిటికేస్తే కారు వచ్చేసేయాలి. If it is really required, డబ్బు నీకు భవసాగరాన్ని దాటిస్తుంది. డబ్బు ఉంది కదా అని వాడుకుంటామని కాదు. ఇంట్లో రోల్ ఉంది, పచ్చడి దంచుకోవాలంటే రోల్ కావాలి, పొద్దస్తమానం పట్టుకొని తిరగం కదా. అంటే డబ్బు రోల్ లాంటిది. ఇప్పుడు నిజంగా అవసరమైందనుకో, అది ఈ ప్రపంచంలో ఎవ్వడు చేయని సహాయం చేస్తుంది. అదర్వైజ్ ఊరికే అట్లా ఉండని. ఇది నేను చెప్పాలనుకున్నది. టాటా బై బై, మళ్ళీ కలుసుకుందాం. రీసరస వైసార్.